హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ మార్నింగే నేనైతే కార్ షోరూమ్కి అయితే వచ్చేసాను. చన్గన్ కంపెనీ ఈ కార్ల షోరూమ్ పేరు. నా కారు కూడా ఫస్ట్ సర్వీసింగ్కి అయితే తీసుకొచ్చాను. ఈ కార్లు చూపిస్తాను చూడండి. ఈ రెడ్ కలర్ కనబడుతుంది కదా, ఈ కార్లు అయితే మూడు కలర్స్ అయితే ఉన్నాయి. ఒకటి గ్రే, రెడ్, వైట్, మూడు అయితే కలర్స్ ఉన్నాయి. ఈ కారు వచ్చి 4500. ఇంటి దగ్గర అయితే ఇండియా మనీ 12,37,000 అయితే అవుతుంది. ఆ కుర్రల్లో ఇప్పుడైతే ఈ కారు అయితే చూడండి. ఈ కారే నేను ఇప్పుడు ఫస్ట్ సర్వీసింగ్ అయితే తీసుకొచ్చాను. CS95 ఈ కారు మోడలు. ఈ కారు మోడల్ అయితే ఇప్పుడైతే ఆఫర్లు అయితే ఉంది. ఇప్పుడు ఆఫర్ అయితే నడుస్తుంది. మా సార్ కొన్నదైతే చూడండి ఎంత కొన్నారో, 9750కి అయితే కొన్నారు. 24 ఫిబ్రవరిలో అయితే కొన్నారు ఆయన. ఇప్పుడేమో 2000 ఆఫర్ అయితే పెట్టేశారు. 7000 రూపాయలుగా వస్తుంది ఇప్పుడు కువైట్ మనీ. చూడండి ఎంత తక్కువ. అదే ఇప్పుడు మా సార్కి చెప్పాను అనుకో, అయ్యో ఆగితే బాగున్నాయి 2000 తగ్గుతుంది అందరూ. సరే కారు చూడండి ఎలా ఉందో మోడల్, చాలా బాగుంటుంది మోడల్ ఇది చూడండి. ఈ కార్లు అయితే మూడు కలర్లు వస్తే ఉన్నాయి. ఒకటి బ్లాక్, రెండు వైట్, ఇంకోటి గ్రే. గ్రే కలర్ చూడండి. చూసారా కారు ఎలా ఉందో లగ్జరీగా. కువైట్లో ఎలాగైనా కార్లు చాలా తక్కువకి వస్తూ ఉంటాయి వీళ్ళకి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు నేను ఈ కారే సర్వీసింగ్ పోయి తీసుకొచ్చాను కార్ని. చూడండి లోపల ఎలా ఉందో చూడండి. అంతా చూసారా ఎలా ఉందో. ఎల్ఈడి స్క్రీన్ కూడా చాలా పెద్దది ఇచ్చారు చూడండి. అంతా లెదర్ కుషన్ అంతానే. ఇదిగో చూడండి లెదర్. గేర్ చూసారా ఎంత ఉందో, చాలా చిన్న గేర్ ఇది. జస్ట్ ఇది ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ చేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఏసీ, అలాగే డిస్ప్లే చూసారా. కొత్త డ్రైవర్లు అయితే గుర్తుపెట్టుకోండి. ఇదిగో బ్రేకు ప్లస్ యాక్సిలేటర్ రెండే ఉంటాయి, క్లచ్ అనేది ఉండదు ఆటోమేటిక్ కార్లకి. ఇప్పుడు ఇండియాలో కూడా ఓన్లీ ఇదే నడుస్తుంది, ఆటోమేటిక్ ఎక్కువ నడుస్తుంది ఏ కార్ అయినా. చూసారా కార్ ఎలా ఉందో రివ్యూ. ఈ కారు 8 సీట్లు ఇది చూడండి, 8 సీటర్స్ ఇది.
అలాగే ఇదిగో బ్యాక్ కూడా చూపిస్తారండి. బ్యాక్ లగేజ్ కూడా చాలా ఎక్కువగా ఇచ్చారు చూడండి. స్పేస్ అనేది చూసారా ఎలా ఉందో. హలో ఫ్రెండ్స్, చూసారా కారు ఎలా ఉందో? ఇప్పుడు ఈ మూడు కార్లు మీకు ఏ కారు నచ్చిందో చెప్పాలి. నాకైతే బ్లాకే, అలాగే గ్రే కూడా బాగుంది చూడండి ఎంత బాగుందో. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ చూడండి, ఎయిర్ బ్యాగ్స్ 8 సీట్లకి కూడా 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఇచ్చాడు చూడండి. ఇప్పుడు కారు కొనడం గొప్ప కాదు, సేఫ్టీ చాలా ముఖ్యం కదా చూడండి. 8 ఎయిర్ బ్యాగ్స్ చూసారా, లెదర్ సీట్స్ 7, ల్యాంప్స్, ఇంజిన్ చూసారా, 4 సిలిండర్స్ టర్బో 2 లీటర్స్. ఇది స్పెసిఫికేషన్స్ అయితే ఇలా ఉంటాయి. ఈ కారు ఎక్కి చూద్దాం. ఇప్పుడు లోపల కూర్చోవచ్చు, మనం చూసుకోవచ్చు కార్ని. ఇప్పుడు మనం డ్రైవ్ చేసే కారు ఇదే కదా చూడండి. సర్వీసింగ్ పట్టుకొచ్చిన కారు కూడా ఇదే. లోపలికి వెళ్ళి కూడా చెక్ చేయొచ్చు కార్ని చూడండి. ఇదిగో నేనైతే కారు ఎక్కాను చూడండి. ఈ ప్రమోషన్కి పెట్టిన కార్లు కాబట్టి కావాలంటే ఫ్రీ డ్రైవ్ కూడా ఒకటి వేయచ్చు దగ్గరికి. చూడండి కారు చూసారు ఎలా ఉందో. అరే కుర్రోళ్ళు ఖాళీగా ఉండొద్దురా ఇంటి దగ్గర, వచ్చేయండిరా కువైట్కి వచ్చేయండిరా. ఎలాగైనా నెలకు ఒక 20,000 30,000 సంపాదించవచ్చురా కొత్త వాళ్ళు కూడానే. వచ్చేయండిరా, ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడం ఇంటి దగ్గర. మనం ఖాళీగా ఉండి ఒకళ్ళు చెప్పామంటే వినరు. మనం ఆల్రెడీ కష్టపడుతున్నాం కాబట్టి ఇప్పుడు చెప్తే వింటారు కదా ఎవరొకరు. ఈ వీడియో షేర్ చేయండి ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, వాళ్ళే అన్నా వస్తారు కువైట్కి. డబ్బు సంపాదించడం చాలా ఈజీరా నాన్న ఈ రోజుల్లో. కువైట్కి రండి, వచ్చేయండి, డబ్బు సంపాదించండి. ఊళ్ళో పెద్ద బళ్ళు కొనుక్కిని తిరగండి, సంపాదించండి గట్టిగా. ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే విలువ. ఆ డబ్బు ఇప్పుడే సంపాదించుకోవాలి. 30 సంవత్సరాల లోపే డబ్బు సంపాదించుకోవాలి. 30 సంవత్సరాలు దాటేసిన తర్వాత మనం కష్టపడినా కూడా తర్వాత బాధ్యతలు ఇంకా ఎక్కువ అయిపోతాయి కాబట్టి ఎక్కువగా భరణ చేయవలసి వస్తుంది. ముందుగానే మనం కష్టపడడం నేర్చుకోవాలిరా కుర్రళ్ళు. ఈ కార్లు అయితే కువైట్లో చాలా తక్కువ. ఈ కంపెనీ కార్లు, చనగన్ కార్లు. ఈ కారు వచ్చి మా సార్ కొన్నటప్పుడు అయితే 10,750, అంటే దగ్గరగా 23 లక్షలు అవుతుంది అంతే. 23 లక్షలు మన ఇంటి దగ్గర లగ్జరీ అనుకో, కానీ ఇక్కడ తక్కువ, ట్యాక్సులు అన్నీ కొంచెం తక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ తక్కువ ఈ రేట్లకి.
అదే ఇప్పుడు చూడండి, ఇప్పుడు అయితే 8,000 అంటే చూడండి, దగ్గరగా 5 లక్షలు తగ్గిపోయింది. అంటే 18 లక్షలకి కారు వచ్చేస్తుంది అయితే. అదన్నమాట. అలాగైతే ఉంది. రోజు సర్వీసింగ్కి వచ్చాం ఈ కారు పట్టుకుని. నా కారు అయితే లోపల సర్వీసింగ్ జరుగుతుంది. అయిపోయిన తర్వాత నా కారు కూడా వీడియో ఎలా తీసి పెడదాం చూడండి. 7 సీటర్స్ ఈ కారు. మనం ఇలాగ కూర్చుని వీడియో తీసుకోవచ్చు కావాలంటే. ఓకే ఫ్రెండ్స్, నా కార్ సర్వీసింగ్ ఏకంగా 61 దినాలు తీసుకున్నారు. ఏసీ పోర్ట్ అంతా క్లీన్ చేస్తాడంట. అలాగే ఆయిల్ ప్లస్ ఫిల్టరు, అలాగే వెనకాల గ్లాసు, విండో గ్లాస్ రబ్బర్ అనేది కొంచెం ఊడిపోయింది, దాన్ని కూడా సెట్ చేయమన్నారు. అలాగే 61 దినార్లు వేసాడు. ఓన్లీ సర్వీసింగ్ అంటే ఓన్లీ సర్వీస్ ఫీజు ఒకటే తీసుకోరు, మిగతా అన్నిటికీ కూడా అమౌంట్ వేసేస్తారు. అదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో, నా కారు వచ్చిన తర్వాత బయటికి నా కారులో వీడియో తీసి పెడతాను. ఓకే, చూడండి ఫ్రెండ్స్, కొత్త కారు ఎంత స్పీడ్గా వెళ్తే ఎలా ఉంటుందో. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఫైనల్లీ ఇదిగో నా కార్ అయితే సర్వీసింగ్ అయిపోయింది, తీసుకొచ్చేసాను ఇంటికి. చూడండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఉంది అయితే ఈ రోజు అంతా అలా చేశాను జర్నీ. డిస్ప్లే చూడండి, కెమెరాస్, కార్ సరౌండింగ్ ఎలా ఉందో, 2D 3D pictures చూసారా? కార్ కెమెరాస్ కూడా ఎలా ఉన్నాయో. ఓకే, షోరూమ్ నుండి వచ్చేటప్పుడు అయితే బిర్యానీ అయితే తీసుకున్నాను. దీనికి పేమెంట్ కూడా మా సార్ అమౌంటే, ఎందుకంటే లేట్ అయిపోయింది. సార్కి ఫోన్ చేస్తే తీసుకో అన్నారు, పట్టుకుని వస్తాను. ఇంకా చికెన్ మజ్బూస్ ఇది చూడండి, అలాగే సలాద్, అలాగే ఇది ఏంటనుకుంటున్నారా చూద్దాం ఆగు. చూడండి ఫుడ్లో ఏమి ఇచ్చారో. ఇది ఫుడ్ వచ్చి దినార్ రూపాయి, ఇది దినార్ రూపాయి అంటే దినార్ 250 ఫిల్స్. ఇది రైస్ ఇచ్చాడు, అలాగే 2 పీసులు కూడా పెట్టాడు, చికెన్ పీసులు. అలాగే సలాద్ ఇస్తాడు, అలాగే ఊరగాయ కూడా ఇస్తాడు కొంచెం. ఇది మన ఇండియా మతం, ఇది అంటే ఇండియా రెస్టారెంట్, మలయాళీ వాళ్ళది, కేరళ. అలాగే మరక్ అంటారు దీన్ని. ఒక బంగాళదుంప ఉంటుంది, దక్కు చేసేస్తారు, ఇదే మరక్ అంటేని. ఇది కువైట్లో చాలా ఫేమస్ ఇది మరక్ అంటేని.
డ్రైవర్లు ఎక్కువగా తినేది ఈ మరక్కనే తింటారు ఎక్కువగా. అలాగే పెప్సీ కూడా ఇచ్చాడు. ఇలాగా మనకి దినార్ నూస్ పడుతుంది. ఇంటి దగ్గర దగ్గరగా వచ్చి 300 అంతే, 350 రూపాయలు అంత అవుతుంది. ఇది దినార్ నూస్ భోజనం ఇది. ఓకే ఫ్రెండ్స్, అదిగోండి ఫ్రెండ్స్, ప్లేట్లు అయితే పెట్టుకున్నాను చూడండి. అబ్బబ్బబ్బబ్బా, అంతేమీ లేదు, లైట్గానే ఉంది భోజనం, కానీ బాగుంటుంది. రైస్లో ఎక్కువగా స్పైసీలు అనేది వేయరు. ఈ రైస్లో అనేది స్పైసీలు అనేది ఎక్కువ పడవు. ఓన్లీ చికెను అయితే స్పెషల్గా అదే సెపరేట్గా అయితే కుక్ చేస్తారు. ఫస్ట్ మసాలాస్ అన్నీ వేసి తర్వాత రైస్ పెట్టి రైస్లో పెట్టేస్తారు అంతే ముక్కలు. ఇది దినార్ నూస్ భోజనం అంటే దగ్గరగా 350 రూపాయలు అయితే అవుతుంది ఈ భోజనానికి ఇంటి దగ్గర. ఓకే ఫ్రెండ్స్, మరలా ఇంకో వీడియో అయితే చూడండి చికెన్ పీస్ ఎంత ఉందో. మరలా ఇంకో వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye bye. ఎవరన్నా మన వీడియో ఇంకా కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అనేది మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ వస్తాను. Bye bye.